సో గైస్, ఈరోజు అయితే ప్లాస్టింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ బేస్ మటం మొన్న కట్టినాం కదా బేస్, ఆ బేస్ అయితే ప్లాస్టింగ్ చేస్తున్నాం. మొత్తం అక్కడ నుంచి రెండు షెడ్యూల్ అయితే చేయాలా ప్లాస్టింగ్. నిన్న చేసినాం కానీ వాన పడింది, వాన పడి కొంచెం అయితే పడిపోయింది. ఈరోజు అది అది ఇది మొత్తం కంప్లీట్ చేయాలా. అయితే రెండు సంచులు అయితే వేసుకున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇద్దరం మేస్త్రీలు, ఒక లేబర్ అయితే వచ్చినాడు. ముగ్గురం మేస్త్రీలమే. పని తక్కువ ఉందని చెప్పి అందరినీ ఇంటికాడ పెట్టినాం ఈరోజు. ముగ్గురం అయితే వచ్చినాము. సో ఫ్రెండ్స్, ఇవైతే బయటికి వెళ్ళినటువన్నీ అయితే కొట్టినాము. ఇటువంటివన్నీ సరి చేసుకొని అయితే సంచులు వేసుకున్నాము. మాల కింద పడ కొడితే మాలు పడితే కింద పడకుండా మాల్లో నీళ్ళు అయితే పట్టుకుంటున్నాం. పని కొంచెం అంటే స్టార్ట్ అవుతుంది ఇంకా.
నిన్న వర్షం పడి ఇది ప్యాచ్ వర్క్ మొత్తం ఇక్కడ కనిపిస్తుంది కదా నల్ల నల్లగా, ఇదంతా పడిపోయింది. ఈ ప్యాచ్ వర్క్ చేసినాము. ఇవతల అయితే నిన్ననే చేసినాము, అది ఈరోజు చేసినది. అది అయిపోయింది పని అయితే మొత్తం అయిపోయింది. మాల ఒక ఐదు గంపలు ఆరు గంపలు వేసుకో. ఇదింత ఉంది మొత్తం అయిపోయింది. ఇదింత ఉంది, ఇదింత చేసి ఆ డోర్ల కాడ చిన్న ప్యాచ్ ప్యాచ్ వర్క్ ఉంది లోపల డోర్లు మొత్తము ప్యాచ్ వర్క్ చేసి ఇంటికి వెళ్ళిపోతాం.
చూస్తున్నారు కదా గాయస్, వాన పడుతుందని చెప్పి నిన్నైతే పడిపోయింది వాన చేసిన తర్వాత ఈరోజు కూడా అట్లనే అవుతుంది అని చెప్పి సంచులు అయితే పెట్టినాము. సంచులు లైన్ పెట్టి దానిపైన యాంగులర్ అయితే పెట్టినాము. ఇట్లా యాంగులర్ పెట్టినాం రెండు మూడు నాలుగు. సో గైస్ ప్యాచ్ వర్క్ చూపిస్తాను మీకు ఇప్పుడు. మొత్తం బయట ప్లాస్టింగ్ అంతా అయితే అయిపోయింది, మాల్ కూడా అయిపోయింది. ఒక రెండు మూడు రెండు గంటలు ఉంటుంది. ప్యాచ్ వర్క్ ఉంది, చిన్న మామూలుగా ఉంది, చూపిస్తా చూడండి. ఇట్లా పడిపోయింది కదా ఆ ప్యాచ్ వర్క్. ఇక్కడ ప్లాస్టింగ్ చేసినాము, అది తేమ ఎక్కువయ్యి జారిపోయి అట్లా ఉంది, దాన్ని అట్టే ఇడిచి పెట్టినాము జారిపోతుందని చెప్పి. ఇది ఈ ప్యాచ్ వర్క్ ఇట్లా చిన్న చిన్న ప్యాచ్ వర్క్ ఉంది చేస్తున్నాము. ఈ తలుపుల పక్కన తలుపు సైడ్ అయితే ఇక్కడ వేరే రూమ్లో చేసారు, ఇటు స్ట్రైట్గా ఈ రూమ్లో చేసినారు, ఈ పక్క చేసలేరు అనమాట. అటువంటి ప్యాచ్ వర్క్ అయితే చేస్తున్నాము. సో ఫ్రెండ్స్ పని అయితే అయిపోయింది, వర్క్ ఏం లేదు. టైం వచ్చేసి పన్నెండు టైం వచ్చేసి పన్నెండున్నర అయింది. సామాన్ అన్నీ తీసేస్తున్నాము, కట్టెలన్నీ ఏరినాము. మా వాళ్ళందరూ తీసుకొస్తున్నారు చూడండి, చూస్తున్నారు కదా అక్కడ కట్టెలన్నీ చిత్తబోత పడేసినాం సైడ్లో మొత్తము. ఆ కట్టెలన్నీ తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇన్ని కట్టెలన్నీ తీసుకుపోయి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారా కట్టెలు అయితే ఎక్కువపోతున్నా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడుతున్నా ఫ్రెండ్స్, నేనైతే మేస్త్రి, నేను మేస్త్రిని ఫ్రెండ్స్. అయినా ఈ పని చేస్తున్నా, అన్ని పనులు చేస్తున్నాం మేమైతే. తప్పదు ఫ్రెండ్స్, పని లేనప్పుడు అన్ని పనులు చేసుకోవాలా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము, పని అయితే దిగినాము, అన్ని కట్టెలన్నీ కుప్ప చేసి ఇంటికి అయితే పోతున్నాము. మగం కడుతున్నాము, మా తమ్ముడు నీళ్ళు పడుతున్నాడు, అందుకే వెయిట్ చేస్తున్నాము ఇక్కడ. ఇంకా వాడు వస్తే పోయేది ఇంటికి. తాత హాయ్ చెప్పు,
<laughs> ఎవరు చెప్తున్నా అక్కడ హాయ్
చెల్లికి హాయ్ చెప్పు
హాయ్.
ప్లీజ్.
అక్కడ పోయి హాయ్ అని పడుతుందా?
సబ్స్క్రైబ్ చేయండి మా ఓన్ ఛానల్ అను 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 తాత
<laughs> ఏం షాపులే రబ్బా,
సబ్స్క్రైబ్ చేయండి అను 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 ఒక మాట అను.
అన్నికి రాదు. ఆహా, అన్నికి రాదు, అన్నికి రాదన్నమాట.
సో ఫ్రెండ్స్ మా తాతకైతే వస్తలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
<laughs> సపరేట్ అన్నికి రాదు, సపరేట్ అన్నికి రాదు, అవన్నీ రాదు,
సర్ప్రైజ్ అంటున్నాడు, సర్ప్రైజ్ అంటున్నాడు మా తాత.
అన్నికే రాదు అవి వెరినా.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి కంటెంట్ అయితే ప్రతిరోజు పెడుతూ ఉంటా, మీరు చూసి ఎంజాయ్ చేయండి. Okay, bye, see you next video.